పుట్టింది పెరిగింది తమిళనాట అయినా తెలుగులో ఆమెకు వచ్చిన సక్సెస్ని చూస్తుంటే అందరూ ఇప్పుడు మరి బాగానే మన వాళ్ళకి పోటీ వస్తుంది అనుకుంటున్నారు. మరి విలన్ క్యారెక్టర్లోనే కాదు, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, సపోర్టింగ్ ఆర్టిస్ట్లుగా కూడా అంతో అద్భుతంగా అయితే మంచి విజయాన్ని సాధిస్తోంది varalakshmi sarathkumar. So Sarath Kumar కూతురు వరలక్ష్మి శరత్ కుమార్కి సో తమిళనాట ఎంతో మంచి పాపులారిటీ ఉంది. కానీ ఆమెకు అక్కడ సక్సెస్ రేట్ లేకపోవడంతో టాలీవుడ్ వైపు ఆమె అడుగులు వేసింది. సో వీరసింహారెడ్డి అలాగే క్రాక్ సినిమాలతో పాటు ఆమె చేసిన ప్రతి సినిమా తెలుగులో మంచి పాజిటివ్ అయింది. తెలుగులో 10 సినిమాలు చేస్తే 6 సినిమాలు బ్లాక్ బస్టర్ టాక్. ఇటీవల చేసిన హనుమాన్ అయితే ఇంకా వేరే లెవెల్. అయితే ప్రస్తుతం అందరికీ ఊహించినటువంటి షాక్ ఇచ్చి ఒక గ్యాలరిస్ట్తో పెళ్లికి సిద్ధమైపోయింది varalakshmi sarathkumar. So ఆయన చూస్తుంటే ఓ WWE star లా కనిపిస్తున్నారు. అయితే ప్రస్తుతం ఆమె తనని ఎంతకాలంగానో ప్రేమిస్తోందని ఇప్పుడు పెళ్లికి సిద్ధమై బాంబేలో ఏకంగా ఎంగేజ్మెంట్ చేసేసుకుంది. సో తెలుగులోను అలాగే తమిళ్లోనూ ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఫీమేల్ ఓరియంటెడ్ సినిమాలు చేస్తూ విలన్గా కూడా ఎంతో దూసుకుపోతోంది. సో ప్రస్తుతం varalakshmi sarathkumar ముంబైకి చెందిన పెయింట్ ఆర్టిస్ట్ నికోలై సచ్దేవ్ని నిశ్చితార్థం చేసుకుంది. ఫ్యామిలీ వేడుకలు ఈ ఫోటోలతో అయితే హల్చల్ చేసింది. దీంతో ఈ కొత్త జంటకి అభిమానులందరూ కూడా శుభాకాంక్షలు అందిస్తూ త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్న వాళ్ళకి ప్రత్యేకంగా మన తెలుగు ఆడియన్స్ కూడా శుభాకాంక్షలు అందిస్తున్నారు. మొత్తానికి varalakshmi sarathkumar సో ఊహించినటువంటి విధంగా గతంలో అయితే విశాల్ని పెళ్లి చేసుకోబోతోందని, శింబుతో పెళ్లి జరుగుతుందని రకరకాల వార్తలు అయితే వచ్చింది. అయితే తాజాగా varalakshmi sarathkumar ఇలా ఒక బాంబేలోని గ్యాలరిస్ట్తో పెళ్లికి ఓకే అనడంతో అందరూ షాక్ అయిపోతున్నారు. ప్రస్తుతం ఆమెకు సో తెలుగు ఇండస్ట్రీ తరపున కూడా మంచి అవకాశాలు వస్తూ బిజీ ఆర్టిస్ట్గా అయితే ఉందని తెలుస్తోంది.